Mulugu జిల్లా కన్నాయిగూడెం మండలం ఐలాపురంలో సమ్మక్క సారలమ్మ జాతరకు ఏర్పాట్లు సిద్ధమయ్యాయని పూజారుల సంఘం అధ్యక్షుడు మల్లెల రవి అన్నారు. ఈ నెల మాఘశుద్ధ పౌర్ణమి పన్నెండవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు సమ్మక్క సారలమ్మ మహాజాతర జరగనుందని తెలిపారు. ఈ మహాజాతరకు దాదాపు పది లక్షల మంది భక్తులు వస్తారని అంచనా వేయగా భక్తుల సౌకర్యార్థం ప్రభుత్వం నిధులు కేటాయించిందన్నారు. కాగా భక్తులు మాట్లాడుతూ సమ్మక్క సారలమ్మ మహాజాతరకు ఏర్పాట్లు బాగున్నాయన్నారు. అమ్మవార్ల మీద నమ్మకంతో మొక్కులు సమర్పించామని తెలిపారు. ప్రతి రెండేళ్లకోసారి కుటుంబంతో వచ్చి దర్శించుకుంటామని పేర్కొన్నారు.
ప్రతి జాతరకి మేము ఎప్పటికి ఇక్కడికి వస్తాము. కానీ చాలా నమ్మకంతో అమ్మవారు అంటే మరి అమ్మవారి భక్తులుగా ఎప్పటి నుంచైనా కూడా సమ్మక్క సారలమ్మ అంటే చాలా మాకు ఈ భక్తి నమ్మకము. ఈ అమ్మవారి మీద ప్రతి ఒక్కటి ఎన్ని కష్టాలు ఉన్నా ఏవైనా కూడా ప్రతి పౌర్ణమికి జాతరకు వస్తే అలా కష్టాలు తొలగిపోతాయి.
సమ్మక్క సార సమ్మక్క తల్లి ఇక్కడే వెలిసిందని అందరూ చెప్తూ ఉంటే మేము ప్రతి రెండేళ్ళకు ఒకసారి ఇక్కడికే వస్తూ ఉంటాము. మాకు చాలా నమ్మకం ఈ దేవత అంటే. ప్రతి రెండు సంవత్సరాలకి ఇక్కడికి వచ్చి మేము ఇక్కడే ఉండి దర్శనం చేసుకొని అమ్మవార్లను దర్శనం చేసుకొని వెళ్తాము. మేము అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి.